లోకం తన సమతుల్యతను మరిచింది. భక్తి స్థానంలో అహంకారం వచ్చింది మరియు అరాచకమే రాజ్యమేలింది. అందుకే నేను ఒక కుటుంబాన్ని ఎంచుకున్నాను. వారికి ద్వేషించడానికి ఒక కారణమిచ్చాను. వారికి దివ్యాస్త్రాలు ఇచ్చాను. దేవతల బలంతో వారిని ఆశీర్వదించాను. ఆ తర్వాత వారిని ఒకరిపైకి ఒకరిని ఉసిగులిపాను. వారు సింహాసనం కోసం పోరాడుతున్నారని అనుకున్నారు. మూర్ఖులు. వారు ఈ లోకాన్ని శుద్ధి చేయడానికి పోరాడారు. బాణాల తుఫాను, మహాయోధుల ఘర్షణ, తల ఎత్తిన ప్రతి వీరుడి పతనాన్ని నేను సాక్షిగా చూశాను. విజయం కోసం నన్ను ప్రార్థించారు, కానీ నేను ఇచ్చింది సర్వనాశనం. ఒక కొత్త యుగం పుట్టాలంటే పాత యుగం బూడిద కావాలి. వారు దీనిని మహాసంగ్రామం అంటారు, కానీ నేనంటాను ఒక నూతన ఆరంభం. Mahabharatham.